హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే గుడ్డు పులుసు. ఈ గుడ్డు పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ గుడ్డు పులుసు తయారు చేసుకోవడానికి నేను ఆరు గుడ్లనైతే తీసుకుంటున్నాను. వీటిని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. గుడ్డు పులుసు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ రంగు వచ్చేంత వరకు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిన తర్వాత రెండు టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వెంటనే వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేసుకోవద్దండి, కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను కమ్మటి టేస్ట్ కోసం మరియు గ్రేవీ కోసం ఒక ఇరవై కాజు అయితే తీసుకుంటున్నాను. రెండు చెక్క మసాలా, రెండు ఇలాచి, మూడు లవంగాలు, కొద్దిగా సాజీరా కూడా వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని మిక్సీ అయితే చేసి పెట్టుకోవాలి. మనము ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న గుడ్లను కూడా దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుతుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లో రెండు చెక్క మసాలా, మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీని కూడా దాంట్లో వేసుకోవాలి. అదే ఆయిల్లో వేసుకొని ఆయిల్ బయటకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, నేను ఇక్కడ కారం పొడిలో ప ఉప్పు కలిపి పెట్టాను కాబట్టి ఉప్పు వేయట్లేదు. ఈ గ్రేవీకి నేను ఒక ఐదు స్పూన్ల కారం పొడి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ కారం తినేవాళ్ళు అయితే ఒక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇది గుడ్డు పులుసు కాబట్టి ఇక్కడ చింతపండునైతే నేను తీసుకోవట్లేదండి. ఈ చింతపండుకు బదులుగా పెరుగునైతే వేసుకుంటున్నాను. మనకు కావలసినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు ఉప్పు సరిపోదు అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. పులుసుకు మంచి కమ్మటి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా కొద్దిగా చిక్కబడ్డ తర్వాత మనం ఉడికించుకున్న గుడ్లను కూడా దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మెల్లిగా కలిపేసి మరో ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, మన ఎగ్గు పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఈ గ్రేవీ అయితే ఇంత చిక్కగా ఉంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన గుడ్డు పులుసు అయితే రెడీ అయ్యింది. ఈ వీడియో ఈ గుడ్డు పులుసును మనము స ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ గుడ్డు పులుసు మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.